నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. దేశంలో 2026 మార్చి నాటికల్లా నక్సలిజాన్ని రూపుమాపుతాం, కూకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తామంటూ హోంమంత్రి amit shah ప్రకటించారు. తాజాగా జరిగినటువంటి భేటీలో నక్సల్స్ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలాగే హోంమంత్రులతో జరిగినటువంటి భేటీలో ఈ యొక్క మాటల్ని amit shah మాట్లాడడం జరిగింది. అసలు ఏ ఏ రాష్ట్రాల్లో ఇంకా ఈ సమస్య తీవ్రంగా ఉంది, లేకపోతే కొంచెం తక్కువగా ఉంది, ఈ నక్సలిజాన్ని అణిచివేయడంలో కేంద్ర ప్రభుత్వ పాత్ర ఎంత, రాష్ట్ర ప్రభుత్వాల సహకారం ఏ మేరకు అవసరం, గత ప్రభుత్వాల హయాంలో ఏం జరిగింది, ఈ 2014 నుంచి 2024 వరకు నక్సలిజాన్ని ఏ మేరకు అణచివేయగలిగింది మోదీ సర్కార్, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో పాటు జాయిన్ అవుతున్నారు సీనియర్ పాత్రికేయులు, రాజకీయ విశ్లేషకులు Suresh Kochattil గారు. సురేష్ గారు, amit shah గారు స్టేట్మెంట్ని 2026 మార్చ్, ఇది 2024 అక్టోబర్లో ఉన్నాం మనం, అచీవబుల్ టార్గెట్ లాగానే కనిపిస్తోందా? ఆయన అన్నటువంటి అఫ్కోర్స్ టార్గెట్ పెట్టుకోవడంలో తప్పేం లేదు, పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
మీరు చాలా మటుకు చూస్తే రాజుగారు, తెలంగాణలో ఉన్న naxalism అనేది ఒక 10 సంవత్సరాల ముందే ఇక్కడ నుంచి ఫినిష్ చేసి రాజశేఖర రెడ్డి టైం నుంచి అది కొంచెం తగ్గిద్ది వచ్చింది. దాని తర్వాత యాక్టివ్గా ఇక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ అపారటస్ కానివ్వండి, ఇక్కడ ఉన్న గ్రే హౌండ్స్ యూజ్ చేసి అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కానివ్వండి, వీళ్ళందరూ చాలా ఒక కోఆర్డినేటెడ్గా వర్క్ చేసుకుంటారు. ఇప్పుడు naxalism ఉన్నది రెండే జోన్లు మనకందరికీ తెలుసు. ఒకటి బస్తర్ ఏరియాలో, ఇంకోటేమో మన మహారాష్ట్రలో గడ్చిరోలి ఆ ఏరియాలో. ఇప్పుడు మనం చూస్తే కూడా లాస్ట్ ఇప్పుడు ఈ బస్తర్ ఏరియాలో జరిగిన ఎన్కౌంటర్లు అన్ని చూసుకుంటూ వస్తే amit shah గారు చెప్పిన ఫిగర్స్ నేను చెప్తున్నాను, 80%, 85% లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిస్ట్ ని ఛత్తీస్గఢ్, దాంతోపాటు 14 టాప్ సిపిఐ మావోయిస్ట్ లీడర్స్ ని వీళ్ళు కంప్లీట్ గా ఎన్కౌంటర్ లో ఫినిష్ చేసేసారని amit shah గారు అనౌన్స్ చేశారు. ఇన్ఫాక్ట్ అక్కడే ఆయన చెప్పారు, 2026 నాటికి మనం మార్చ్ 2026కి మొత్తం ఈ naxalism అని అక్కడి నుంచి మొత్తం తిరిగి కొట్టేసి అక్కడ ఫ్రూట్స్ ఆఫ్ డెవలప్మెంట్, రోడ్లు కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఇదన్నీ పెట్టేసి ఫ్యాక్టరీ, చిన్న చిన్న ఫ్యాక్టరీలు పెట్టేసి నడిపిస్తామని చెప్పి amit shah గారు చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు ఈ మాట్లాడిన దాని ప్రకారం ఆయన మాట్లాడుతున్న రోజే మనకు తెలుసు ఒక పెద్ద నక్సల్ ఎన్కౌంటర్ జరిగింది. దాంట్లో 31 నక్సల్స్ ని చంపారు. కౌంటర్ నక్సల్ ఆపరేషన్ చూసాం, 2 రోజులు ఆపరేషన్ జరిగింది. ఇప్పుడు మనం చూస్తే ఈ సంవత్సరం మనం నక్సలైట్స్, టోటల్ నక్సలైట్స్ కిల్డ్ అని చూస్తే మనకి 237 మంది నక్సల్స్ ని చంపారు. I think ఇది హైయెస్ట్ ఇన్ రీసెంట్ ఇయర్స్. అది కాకుండా 812 నక్సలైట్ ని అరెస్ట్ చేశారు, 723 మందిని సరెండర్ చేయించారు. సో ఈ మీటింగ్ లో మనకందరికి తెలుసు, మన నక్సలైట్ ప్రోన్ ఏరియాస్ ముఖ్యమంత్రులు ఛత్తీస్గఢ్ కానివ్వండి, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, తెలంగాణ నుంచి వచ్చారన్నమాట.
తెలంగాణ.
సో డెఫినెట్ గా మన డిప్యూటీ సీఎం బీహార్ నుంచి వచ్చారు, ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ వచ్చారు, యూనియన్ మినిస్టర్, దాని తర్వాత deputy NSA, national security agency.
National security adviser, chief secretary, డీజీపీలు అన్ని స్టేట్స్ వచ్చారు. సో ఈ నక్సలైజేషన్ ఇప్పుడు ఒక రొమాంటిక్ కాన్సెప్ట్గా మొదలైంది. ఇన్ఫాక్ట్ ఇవాళ నేను ఇంకొక ఆర్టికల్ చదువుతున్నా, దాంట్లో చాలా మటుకి నక్సలైట్స్ వచ్చిన దానికి తెలంగాణ నుంచి చాలా మంది ఉన్నారు అన్ని లీడర్షిప్లో. మనకు తెలుసు ఒక టైంలో తెలంగాణ నుంచి ఎక్కువ మంది ఉన్నారు. అందరికీ తెలిసిన మటుకి గణపతి ఫస్ట్ లక్ష్మణరావు అలియాస్ గణపతి కరీంనగర్ నుంచి ఉన్నారు. ఆయన ఆల్మోస్ట్ మావోయిస్ట్ దానికి చాలా సంవత్సరాల నుంచి జనరల్ సెక్రటరీగా ఉన్నారు. 2018 నుంచి ఆయన ఐదర్ చనిపోయారో చనిపోయారో తెలియదు. ఆయన దీనికన్నా మావోయిజం దాన్ని చేరుకున్న ముందు ఆయన టీచర్గా ఉన్నారు. ఇప్పుడు దాంట్లో కూడా చూస్తే మనం చాలా మటుకు ఈ నక్సలైట్స్ ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ వైపు నుంచి ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం నంబాల కేశవరావు ఉన్నారు, బసవరాజ్ ఆయన శ్రీకాకుళం నేటివ్, ఆయన భూపతి లచ్చన కరీంనగర్ నుంచి, తిరుపతి కరీంనగర్ నుంచి, తిప్పారి తిరుపతి అంటారు. కానీ వీళ్ళందరికీ మీరు చూస్తే ఒక యావరేజ్ ఏజ్ 58 నుంచి 60 సంవత్సరాలు ఉన్నాయి రాజుగారు. సో డెఫినెట్గా వీళ్ళ కోర్ లీడర్షిప్ని కొత్త లీడర్షిప్ తీసుకురాలేకపోతున్నారు నక్సలైట్స్. ఎందుకంటే న్యూ రిక్రూట్మెంట్ ఎక్కువ జరగట్లేదు. నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు ఆ టైంలో ఆర్ఎస్యు, పిడిఎస్యు అని చెప్పి ఫ్రంట్స్ ఉండే నక్సల్ ఆర్గనైజేషన్స్. వాళ్ళ రిక్రూట్మెంట్ అక్కడి నుంచి ఉండే ఎక్కువ. బ్రెయిన్ వాష్ చేస్తారు, నీకేమొస్తుందిరా చదువుకుంటే, అక్కడ దొరలు ఉన్నారు, దొరలు నీ ఇంటి పక్కన ఉన్న దొరకి 10 కార్లు ఉన్నాయి, 10 బెడ్రూమ్లో ఇల్లు ఉన్నాయి, నువ్వేం చేసుకుంటావు అని చెప్పి వాళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తారు, నీకు ఉద్యోగం రాదు అని వాళ్ళు తుపాకీ పట్టు. అదొక రొమాంటిసైజ్ కాన్సెప్ట్ ఉండే. కానీ ఈ లాస్ట్ 10 సంవత్సరాల్లో మనం చూస్తే, 10 కాదు 20 సంవత్సరాలు చూస్తే నక్సల్ రిక్రూట్మెంట్ చాలా మటుకు పడిపోయింది. ఎందుకంటే ఇప్పుడున్న యంగ్స్టర్స్ ఇట్లాంటి బ్రెయిన్ వాష్కి పడరు, అదే ఇప్పుడు జరుగుతుంది అనమాట. సో డెఫినెట్గా ఇప్పుడు మనం చూస్తున్న దాని ప్రకారం ఈ క్లియర్గా ఇప్పుడున్న 19 మెంబర్ సెంట్రల్ కమిటీ అని చెప్తాం మనం సిపిఐ మావోయిస్ట్ని. దాంట్లో మనం ఆల్మోస్ట్ కోర్ లీడర్షిప్ 11 మంది తెలంగాణ నుంచి, ఇద్దరు ఆంధ్రప్రదేశ్ నుంచి, అంటే 13 మంది తెలుగు స్టేట్స్ నుంచి 19 మందిలో. So that it's a top decision making body అనమాట. సో డెఫినెట్లీ ఈ ఆంధ్ర తెలంగాణ కాంబినేషన్తో ఇప్పుడు భయం ఏమవుతుందంటే, ఇక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, senior leadership Naxals police officials కానీ డీల్ చేస్తున్న వాళ్ళు, అది కాకుండా ఇంటెలిజెన్స్ ఆఫీషియల్స్ కూడా ఏం చెప్తున్నారంటే, ఛత్తీస్గఢ్లో ఇప్పుడు ఉన్న ప్రెషర్ చూస్తే ఇప్పుడు మళ్ళీ నక్సల్ దళాలు ఆంధ్ర తెలంగాణ వైపు వస్తుందేమో అని ఒక ఆశంక ఉందన్నమాట. అది డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ వాళ్ళ మీద ఉన్న ప్రెషర్ని తట్టుకోలేకపోయి వాళ్ళు ఆంధ్ర తెలంగాణ వైపు వచ్చేస్తారు. మనం ఒక టైం చూసాం నల్లమల అనేది it was a Naxal country అనమాట. కానీ దాని తర్వాత అక్కడ మొత్తం వైప్అవుట్ చేసి వాళ్ళు కంప్లీట్గా ఫినిష్ చేసేస్తారు. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, బేసిక్లీ కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు గుంజుకుంటారు. అట్లాంటి పనులు చేసి ఈ తెలంగాణ ఆంధ్ర నుంచి కూడా ఉన్న బార్డర్ నుంచి కూడా ఉన్న వాళ్ళు చాలా మంది అక్కడ ఉన్నారు ఛత్తీస్గఢ్ వైపు.
మీరు అన్నారు లాస్ట్ 20 ఇయర్స్లో, ఎస్పెషల్లీ లాస్ట్ 10 ఇయర్స్లో ఈ రిక్రూట్మెంట్ చాలా వరకు తగ్గిపోయిందని చెప్పి, అంటే కారణం ఒకటి ఆ నక్సల్ గ్రూపులే వాళ్ళకు వాళ్ళే రియలైజేషన్ వచ్చిందా, ఈ తుపాకీ పట్టుకొని అడవుల్లో తిరిగి ఏం సాధించలేము, మనం ఎంచుకున్న మార్గమే తప్పు అయినటువంటి వాళ్ళలో వాళ్ళే రియలైజేషన్ వచ్చిందా, కళ్ళు తెరుచుకున్నారా, లేదా కేంద్ర ప్రభుత్వం అనుసరి ఉక్కుపాదంతో అణిచివేస్తుంది కాబట్టి ఇంకా మాకు ఇక్కడ ఊపిరాడడం లేదు, ఇక్కడ ఏదో ఒకటి జనజీవన స్రవంతులు కలవాలన్నటువంటి ఈ రెండిట్లో రెండు పనిచేసాయా, ఏదో ఒకటి పనిచేసిందా?
సో కరెక్ట్, రెండు పనిచేస్తున్నాయి రాజుగారు. ఒకటి, ఇప్పుడున్న యంగ్స్టర్స్కి ముందున్న రొమాంటిసైజింగ్ లేదు. షైగేవరా టీ షర్ట్ వేసుకొని ఒక తుపాకీ పెట్టుకుంటే naxalism చెప్తే వాళ్ళకి ఒక ఆనర్ ఉండే వాళ్ళ ఊర్లలో. ఇప్పుడు కూడా మన తెలంగాణలో చాలా మటుకు పల్లెటూరులో వెళ్తే మనకి చనిపోయిన నక్సలైట్స్కి అక్కడున్న జోహార్లుగా వీళ్ళు కొన్ని కాలమ్స్ క్రియేట్ చేసి ఉంటారు, కొన్ని స్టాచ్యూస్ తయారు చేసి ఉంటారు, కొన్ని మెమోరియల్స్ తయారు చేసి ఉంటారు. అది ఒక టైంలో ఉండే, కానీ ఇప్పుడు అది లేదు. ఎందుకంటే ఇప్పుడున్న దాని ప్రకారం ఒకటి ఆంధ్ర తెలంగాణ పోలీసులు అది మెచ్చుకోవాలి. ఇంటెలిజెన్స్ I think ఇండియాలో టాప్ ఇంటెలిజెన్స్ వీళ్ళిద్దరే మెయిన్గా. ఇద్దరిలో ఉన్న ఇంటెలిజెన్స్ ఇంకెవరికి లేదన్న. ఈ టాప్ ఇంటెలిజెన్స్ వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళేం చేస్తారంటే వీళ్ళు definitely they will use all the strength at their control. డబ్బులు విపరీతంగా పంచిపెట్టారు పోలీసు వాళ్ళు, దాంట్లో డౌట్ లేదు. నల్లమల వైపు నుంచి కానివ్వండి, ఏజెన్సీ ఏరియాలో ఆంధ్రాలో ఉన్నాయి దానికి అక్కడి నుంచి తరిమికొట్టడానికి main reason human intelligence. Technical intelligence అని ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం మనం, కానీ అప్పుడు హ్యూమన్ ఇంటెలిజెన్స్ చాలా ఎక్కువ. టైంలో డ్రోన్ గీన్ ఏం లేకుండే. సో ఇప్పుడు అదంతా మారింది,
అయితే ఇప్పుడు నక్సలిజాన్ని అణచివేయడంలో కేంద్ర ప్రభుత్వం తను చేసేది చేయగలిగేది అంతా చేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలి? రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి చర్యలు తీసుకుంటే ఇంకా దీన్ని పూర్తిగా జీరో లెవెల్కి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది?
ప్రెషర్ పెట్టారు, అది మెయిన్. ఇంకోటి డెవలప్మెంట్. మన వీళ్ళు naxalism మెయిన్గా పైకి ఎట్లా వచ్చారంటే నెక్స్ట్ డెవలప్మెంట్ లేకుండా పోయింది. ఒకటి గవర్నమెంటే భయపడుతుండే, హాస్పిటల్ కట్టడానికో, బిల్డింగ్ కట్టడానికో, రైల్వే స్టేషన్ కట్టడానికి పే చేస్తుండే మీరు వచ్చి, అక్కడ స్టాఫ్ పనిచేయరు. సో వీళ్ళేమంటారు, చూడండి వాళ్ళు ఎవరు రావట్లేదు, గవర్నమెంట్ ఏం చేయట్లేదు మీకోసం, మేము మీకోసం చేస్తా అంటాం. వాళ్ళు కూడా ఏం చేయర్లే నక్సలైట్స్, అది ఇంకో మాట. కానీ దాని నుంచి రిక్రూట్మెంట్ చేసుకుంటారు, అదే బేస్ నుంచి, అదే యూసర్ బేస్ నుంచి వాళ్ళు యంగ్స్టర్స్ని ఒకటే బ్రెయిన్ వాష్ చేస్తారు, లేకుంటే ఫోర్సిబుల్ గుంజుకొని తీసుకెళ్ళిపోతారు. సో ఇది వాళ్ళ మెయిన్ రిక్రూట్మెంట్ ఉండే. కానీ ఇప్పుడు అది రెండు జరగట్లేదు, ఈ రిక్రూట్మెంట్ తగ్గిపోయింది. ఇంకోటి ప్రెషర్, పోలీస్ వైపు నుంచి ప్రెషర్ మనం చూస్తున్నాం కదా, 237 మంది చనిపోవడం అంటే, చంపేయడం అంటే చిన్న పనేం కాదు అది. It's quite a big thing.
In one year span, 1 year టైంలోనా?
1 year స్పాన్లో 237 మంది చనిపోయారు, చంపేశారు.
Only in Chhattisgarh or across the country?
No, all across India. All across India అంటే మెయిన్లీ మనకు తెలుసు, ఒకటైతే గడ్చిరోలి వైపు ఉంటుంది, ఇంకోటి ఛత్తీస్గఢ్ వైపు ఉంటుంది, కొంచెం బీహార్ దండకారణ్య అంటాం కానీ నేపాల్ నుంచి right down to Attappadi in Kerala complete belt ఒకటి ఉంది, నక్సల్ బెల్ట్.
Across the అవును.
సో ఆ బెల్ట్ లో కేరళలో కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయారు అంత. కానీ మేజర్ పార్ట్ ఆఫ్ it మనకు అందరికి తెలుసు, బస్తర్ ఏరియాలో ఉంటుంది, ఇంకోటి మహారాష్ట్ర వైపు. ఈ రెండు ఏరియాస్ని ఇప్పుడు కంప్లీట్ గా ఎలిమినేట్ చేస్తే, ప్రెషర్ పెడితే డెఫినెట్ గా అక్కడి నుంచి వీళ్ళు కొత్త ఏరియాస్కి వెళ్తారు. అది తమిళనాడు ఉండొచ్చు, కేరళ ఉండొచ్చు. అది కాకుండా ఈ చెప్పినట్లు తిరిగి ఆంధ్ర, తెలంగాణ కూడా వీళ్ళు రావచ్చు, అది కూడా జరగవచ్చు.
అయితే చివరిగా amit shah గారి స్టేట్మెంట్ తర్వాత సిపిఐ నారాయణ ఒక మాట మాట్లాడారు, ఒకటి రెండు మాటలు మాట్లాడారు. ప్రధానమంత్రి మోదీ గారు ఇజ్రాయిల్ మోడల్ని ఫాలో అవుతున్నారు, ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా అన్నలు కూడా నక్సలైట్లు కూడా వాళ్ళ పంథ పద్ధతి మార్చుకోవాలి, ప్రజలతో కలిసి పోరాటాలు చేయాలని పిలిపిస్తున్నాడు. అంటే దీన్ని మనం పాజిటివ్గా చూడాలా, నెగిటివ్గా చూడాలా? పంథా మార్చుకోవాలంటే
పాజిటివ్గా చూడాలండి. పేజర్ని పేలి చంపేసిన మనుషులు ఇజ్రాయెల్ లాంటి ఇంటెలిజెన్స్ సెటప్ ఇంకా ఎక్కడ లేదు. ఇదే మెయిన్ అన్నమాట. డెఫినెట్ గా దీని తర్వాత కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు ఎంతమంది ఉన్నారండి, ఒక 100 నుంచి 110 మంది క్యాడర్సే ఉన్నారు తెలంగాణలో, మోస్ట్లీ నక్సల్ క్యాడర్స్. అది కూడా తగ్గి తగ్గి వస్తుంది అన్నమాట. ఇంకా కొంత ముందుకు వెళ్ళంగానే వీళ్ళకి తుపాకీలు దొరకదు, గన్స్ దొరకదు, దాని తర్వాత ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. అది మెయిన్ గా. సో డెఫినెట్ గా ఇంటెలిజెన్స్ ఉంది. మోదీ ఎప్పుడు ఇజ్రాయెల్ మోడల్ ఫాలో అవుతున్నాడా లేకుంటే నల్లమల మోడల్ ఫాలో అవుతున్నాడా అది మనకు తెలియదు, కానీ డెఫినెట్ గా ఏదో ఒక మోడల్ పనిచేస్తుంది అని డెఫినెట్ గా పనిచేస్తుంది. అండ్ amit shah గారు అట్లాంటి స్ట్రాంగ్ హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా డెఫినెట్లీ సింపతి, జీరో సింపతి. అది ఏ స్టేట్ గవర్నమెంట్ ఉండండి, కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ తెలంగాణలో, అక్కడ ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, కానీ ఎక్కడ ఎవరున్నా కానీ డెఫినెట్ గా naxalism అనే కాన్సెప్ట్ అవుట్డేటెడ్, అది లోకంలో ఎక్కడ లేదు. అండ్ డెఫినెట్ గా వీళ్ళు ఫినిష్ చేయడం అనేది దాని ప్రయారిటీ పెట్టుకొని గవర్నమెంట్ వీళ్ళు ఖతం చేశారు. 2026 అచీవబుల్ రాజు గారు, డెఫినెట్ గా amit shah గారు చెప్పినట్టు చేయొచ్చు.
ఒక పొలిటికల్ కామెంట్ కూడా చేశారు నారాయణ, నా డేరా బాబాని బెయిల్ ఇచ్చారు పంజాబ్ హర్యానా ఎన్నికల సమయంలో, కానీ వరవరరావుకు మాత్రం అక్కడ ముంబైలో మగ్గిపోవాలా అంటూ ఒక పొలిటికల్ విమర్శ చేశారు. How do you look at this?
Political విమర్శలు చేయడంలో ప్రాబ్లం లేదు డెఫినెట్ గా. కానీ మనకు నక్సల్స్ కన్నా పెద్ద థ్రెట్ రాజు గారు అర్బన్ నక్సల్స్. వీళ్ళు మన దగ్గర పక్కన ఇంట్లో ఉంటారు, లేకుంటే కాలేజ్కి వెళ్తారు, ప్రొఫెసర్లు ఉంటారు, లేకుంటే వీళ్ళు ఏదైనా యాక్టివిస్ట్గా ఉంటారు, క్లైమేట్ చేంజ్ యాక్టివిస్ట్ అంటారు. కానీ వీళ్ళ పని ఏంటంటే ఈ కొరియర్గా పనిచేయడం. మనం చూసాం చాలా మటుకు, అది మన దగ్గర తెలంగాణలో చాలా మంది ఉన్నారు కొరియర్గా పనిచేస్తున్నారు నక్సల్స్కి ఆ టైంలో. వాళ్ళ పేర్లు ఇప్పుడు మనం తీయక్కర్లేదు ఇక్కడ డిబేట్లో, కానీ ఉన్నారు డెఫినెట్గా. So over a period of time డెఫినెట్గా అంతా ఈ naxalism అనే కాన్సెప్టే అది మొత్తం డైల్యూట్ అయిపోతుంది రాజు గారు. దాంట్లో అర్బన్ నక్సల్స్ ని ఫస్ట్ ట్యాకిల్ చేయడం గవర్నమెంట్ ప్రయారిటీ అవుతుంది, గవర్నమెంట్ చూస్తుంది.
మీరు ఇందాక మాట అన్నారు, ఛత్తీస్గఢ్ నుంచి అక్కడ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది, అటు తెలంగాణ వైపు లేదా ఆంధ్ర వైపు షిఫ్ట్ అవ్వడానికి అవకాశం ఉంది, ఇటువైపు రావడానికి ఛాన్స్ ఉందని చెప్పారు. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలి? ఇక్కడ ఏమైనా స్పెషల్గా ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉందా? ఇక్కడికే షిఫ్ట్ అవ్వడానికి కారణం ఏంటి? ఇక్కడ ఏమైనా వాళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, లేకపోతే అలాంటి కారణాలు ఏమైనా ఉన్నాయా?
వీళ్ళందరూ ఇక్కడి నుంచే కదా రాజు గారు, వీళ్ళందరూ తెలంగాణ నుంచి చెప్పాను కదా, 1919లో 13 మంది తెలంగాణ ఆంధ్ర నుంచి, 11 మంది తెలంగాణ నుంచి, ఇద్దరు సెంట్రల్ కమిటీ మెంబర్స్. సో డెఫినెట్గా వాళ్ళు తిరిగి తెలంగాణకి వస్తారండి.
ఓకే సురేష్ గారు, చూద్దాం. amit shah గారు చెప్పినట్టుగా 2026 మార్చ్, ఇంకా వీలైతే దానికంటే ముందుగానే ఈ naxalism అనేటువంటి ఈ సామాజిక సమస్య, ఈ ఈ ఈ భూతం మన సమాజం నుంచి, మన దేశం నుంచి పూర్తిగా పోవాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. Thank you so much for joining us Suresh గారు. ఇది వాటి ప్రత్యేక చర్చా కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.